రెండు వారాల క్రితం డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు మొత్తం మొత్తము మానవ జాతినే అవమానపరిచేలా ఉన్నాయి. యాక్చువల్గా అసలు మనిషి పుట్టుక ఇరవై ఐదు లక్షల సంవత్సరాల క్రితమే మొదలైతే ఇప్పటి వరకు కూడా వంద సంవత్సరాల క్రితం వరకు కూడా మనిషి చేతితోనే కలుపుకొని తినేవాడు, ఏదైనా చేతితో పట్టుకొని చేతితో ముట్టుకొని తినేవాడు. కానీ డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్తున్నాడంటే మమ్దానిని, జోహ్రాన్ మమ్దానిని ఉద్దేశించి మాట్లాడుతూ చేయితోటి అసహ్యంగా తింటున్నాడు, ఇలా ఇలా మొత్తం ప్లేట్ అంతా ఇట్లా లాకి ఇట్లా లాగేసి ఇట్లా తినేస్తున్నాడు, నా పిల్లలకైతే నేను అలా చెప్పను, అలా తినే వాళ్ళను మా దేశ ప్రెసిడెంట్గా నా ప్రజలు అంగీకరిస్తారని నేను అనుకోను, మా పిల్లలు కూడా అంగీకరించరు అనే విషయం విధంగా మాట్లాడిండు. ఇది ఎంత అవమానకరంగా మాట్లాడిండో చూడండి. మామూలుగా ఏషియన్స్ అంతా కూడా ఇప్పుడు ఇప్పటికీ కూడా చేయితోటే తింటాం మనం అంతా అన్నము. మనం కానీ శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, సౌదీ అరేబియా, మొత్తం ఏషియా ఇంచుమించుగా చైనా తప్ప మిగతా వాళ్ళందరూ కూడా చేయితో తింటాం మనం. కానీ చేయితో తినడం అనేది ఏం తప్పు కాదు కదా. మన మానవ జాతి పుట్టుక నుంచి ఇప్పటి వరకు అంటే ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం వరకు కూడా మనిషి అమెరికాలో కూడా వంద సంవత్సరాల క్రితం వరకు చేతితో తినేవాళ్ళే కదా. మరి అలా చెప్పొచ్చా? డొనాల్డ్ ట్రంప్కు ఎంత బల్ప్ అంటే మనిషి చేతితో తింటే ఆ దేశ అధ్యక్షుడే కాకూడదట. అంటే తిండికి దేశ అధ్యక్ష పదవికి ఏమర్థం ఉంది? ఇప్పుడు చూడండి, అసలు ట్రంప్కు చుక్కలు చూపిస్తారు. ఎందుకంటే అమెరికాలో నేను పదిహేను సంవత్సరాల నుండి గమనించాను, ఒక కొత్త విధానాన్ని తొందరగా ఆకర్షితులవుతారు. నేను చూశాను చాలామంది ఇండియన్స్ చూసి అమెరికన్స్ కూడా కొందరు చేతితో తినేవాళ్ళు. ఇప్పుడు జోహ్రాన్ మమ్దానిని చూసి న్యూయార్క్లో సగం మంది ఈ నాలుగైదు సంవత్సరాల్లోనే సగం మంది చేతితో తినడం మొదలు పెడతారనేది నా అభిప్రాయం. ఖచ్చితంగా జరుగుతుంది. అమెరికాలో కొత్తదనాన్ని తొందరగా ఆకర్షితులవుతారు, అలాగే ఒక లీడర్ను తొందరగా ఫాలో అవుతారు. అతని అభిప్రాయాలను, అతని విధానాలను, అతను చేసే పనులను వాళ్ళతో ఏకీభవించి వాటిని ఫాలో అవుతారు, ఖచ్చితంగా వాటిని చేస్తారు వాళ్ళు. సో ఇది ఐదారు సంవత్సరాల తర్వాత డొనాల్డ్ ట్రంప్ మొహం ఎక్కడ పెట్టుకుంటాడో చూడాలని ఉంది నాకు. అలాంటప్పుడు మన ఇండియాను ఖచ్చితంగా పదిహేను ఇరవై సంవత్సరాల లోపలే ప్రదే అమెరికాకు ప్రెసిడెంట్ అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు. ఆ రోజు డొనాల్డ్ ట్రంప్ బ్రతికుంటే చూస్తాను అతని మొహం ఎక్క ఎలా నల్లగా మాడిపోతుందో. సో ఎవరైనా సరే మనుషులను తమ విధానాలను, తినే విధానాన్ని, మనుషుల యొక్క విధానాలను, మనుషుల యొక్క అభ్యాసాలను అసహించుకోవడము, కించపరచడము ఎంత తప్పో డొనాల్డ్ ట్రంప్కు అర్థం కావడం లేదు. దాన్ని అర్థం తొందరలోనే అర్థమయ్యేలా న్యూయార్క్ ప్రజలు చేస్తారని అనుకుంటూ నా వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.